నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 1970లో Palma de Mallorca Interzonal టోర్నమెంట్లో రౌండ్ 6లో బాబీ ఫిషర్కి అలాగే శామ్యూల్ రుసెవ్స్కీకి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. అసలు వీళ్ళిద్దరూ 9 సంవత్సరాల ముందే 1961 సంవత్సరంలో కలుసుకున్నారు. అప్పుడు ఒక టోర్నమెంట్ జరిగింది శామ్యూల్ రుసెవ్స్కీకి అలాగే బాబీ ఫిషర్కి. ఆ టోర్నమెంట్ ప్రైజ్ ఫండ్ ఏమో $6,000 అన్నమాట. ఆ మ్యాచ్ జరగకముందే టిగ్రిన్ పెట్రోసియన్, బెంట్ లార్సన్, గ్రిగరిచ్ లాంటి పెద్ద పెద్ద ప్లేయర్స్ శామ్యూల్ రుసెవ్స్కీ ఈజీగా ఆ టోర్నమెంట్ని గెలిచేస్తారని ముందే చెప్పారు. కానీ ఆ మ్యాచ్ క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకంటే ఆ మ్యాచ్ టైమింగ్ ఆఫ్టర్నూన్ నుండి 11 AMకి షిఫ్ట్ చేయడంతో బాబీ ఫిషర్ ఆ మ్యాచ్ ఆడను అనేసి ఆ మ్యాచ్కి ఆడలేదు బాబీ. అప్పుడు బై డిఫాల్ట్ శామ్యూల్ రుసెవ్స్కీ విన్నర్గా డిక్లేర్ చేస్తారు. ఆ మ్యాచ్ ముందు వరకు స్కోర్ ఇలా ఉంది. 11 గేమ్స్ ఇద్దరు ఆడితే ఆ 11 గేమ్స్లో 2 విన్స్ ఈచ్ అలాగే 7 డ్రాస్ ఉన్నాయి. కాబట్టి ఇద్దరు 1961 సంవత్సరంలో ముందు వరకు ఈక్వల్గా ఉన్నారు. మరి చూద్దాం, ఈ 1970 సంవత్సరంలో జరిగిన Palma de Mallorca Interzonal టోర్నమెంట్లో 9 సంవత్సరాలు గడిచాయి. ఈ 9 సంవత్సరాల్లో బాబీ ఫిషర్ చాలా ఇంప్రూవ్ అయ్యారు. అలాగే శామ్యూల్ రుసెవ్స్కీ కూడా ఇంప్రూవ్ అయ్యారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ చెస్ గేమ్ చూసేద్దాం. శామ్యూల్ రుసెవ్స్కీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to d4, queen's pawn opening, knight f6, Indian defense, pawn to c4, pawn to c5, Benoni defense. ఈ పొజిషన్లో Samuel Reshevsky pawn to d5 move కోసం వెళ్ళరు. బాబీ ఆడిన పాన్ టు c5 అనే మూవ్కి శామ్యూల్ రుసెవ్స్కీ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ f3. ఇది సిమెట్రికల్ ఇంగ్లీష్ లేదా యాంటీ బెనోని అని కూడా అనొచ్చు. దీనికి బాబీ ఇచ్చిన response c captures d4, knight captures d4, pawn to e6, knight c3, bishop b4, pawn to e3, knight e4. ఈ పొజిషన్లో కానీ శామ్యూల్ రుసెవ్స్కీ తన బిషప్ని d2కి ఇలా మూవ్ చేశారనుకోండి, అప్పుడు చాలా పీసెస్ ఎక్స్చేంజ్ అయిపోతాయి. అందుకే ఈ పొజిషన్లో రుసెవ్స్కీ తన క్వీన్ని ఇలా c2కి మూవ్ చేస్తారు. ఇప్పుడు ఎక్కువ పీసెస్ ఎక్స్చేంజ్ అవ్వవు, ఒకటే ఎక్స్చేంజ్ అవుతాయి. శామ్యూల్ రుసెవ్స్కీ ఆడిన క్వీన్ c2 అనే మూవ్కి బాబీ ఇచ్చిన response knight capture c3, b capture c3, attacking the b4 bishop, bishop e7. ఈ పొజిషన్లో శామ్యూల్ రుసెవ్స్కీ పాన్ స్ట్రక్చర్ అయితే దెబ్బతిన్నది. చూడండి, శామ్యూల్ రుసెవ్స్కీకి సి ఫైల్లో పాన్స్ డబుల్ అయిపోయి ఉన్నాయి. కానీ రుసెవ్స్కీకి బి ఫైల్ సెమీ ఓపెన్గా దొరికింది ఇలా అటాక్ చేయడానికి.
Bobby ఆడిన బిషప్ E7 అనే మూవ్కి రిషెవ్స్కీ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ E2. ఈ పొజిషన్లో ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Bobby castles king side, Reshevsky castles king side. Pawn to a6, pawn to f4, pawn to d6. ఈ పొజిషన్లో రిషెవ్స్కీ తన రుక్ని ఇలా B1కి మూవ్ చేయొచ్చు, లేకపోతే తన E3లో ఉన్న పాన్ E4కి ఇలా పుష్ చేయొచ్చు. ఆ తర్వాత రిషెవ్స్కీ తన F4లో ఉన్న పాన్ F5 కూడా ఇలా పుష్ చేయొచ్చు. కానీ ఈ పొజిషన్లో రిషెవ్స్కీ డైరెక్ట్గా పాన్ టు F5 move ఆడేస్తారు. Pawn to F5. ఈ పొజిషన్లో బాబీ ఇన్స్టెంట్గా తన E6లో ఉన్న పాన్ E5కి ఇలా పుష్ చేయొచ్చు. కానీ ఈ పొజిషన్లో బాబీ Samuel Reshevsky F5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తారు తన ఈ పాన్తో. E captures F5, knight captures F5, bishop captures F5, attacking Reshevsky's queen, queen captures F5, knight d7. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తుందంటే నైట్ F6ని ప్లాన్ చేస్తున్నారు. దీనికి రిషెవ్స్కీ ఇచ్చిన response bishop f3, attacking the b7 pawn, queen c7, defending the b7 pawn, rook b1, double attacking the b7 pawn. ఈ పొజిషన్లో బాబీ కావాలనుకుంటే రిషెవ్స్కీ యొక్క డబుల్డ్ సి పాన్ ఇలా క్యాప్చర్ చేయొచ్చు. కానీ ఈ పొజిషన్లో బాబీ తన బి పాన్ని డిఫెండ్ చేసుకుంటారు. Rook a to b8, bishop d5, knight f6, bishop a3, rook f2 e8. ఇప్పుడు చూడండి, D5లో ఉన్న బిషప్ F7లో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేస్తుంది. అలాగే F1లో ఉన్న రుక్కు, అలాగే F5లో ఉన్న క్వీను F7లో ఉన్న పాన్ని ఇలా ఎక్స్రే చేస్తున్నాయి. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన బిషప్ని ఇలా F8కి మూసేద్దాం అనుకుంటున్నారు, G7లో ఉన్న పాన్ని ఇలా డిఫెండ్ చేయడానికి. దీనికి రిషెవ్స్కీ ఇచ్చిన response queen back to d3, defending the e3 pawn. Reshevsky ఈ మూవ్ ఎందుకు ఆడారంటే ఈ పొజిషన్లో బాబీ తన బిషప్ని F8కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు రుక్తో డిస్కవర్డ్ అటాక్ అవుతుంది E3 pan మీద. అందుకే రిషెవ్స్కీ తన క్వీన్ని D3కి మూవ్ చేసి E3 పాన్ని డిఫెండ్ చేస్తున్నారు. Samuel Reshevsky ఆడిన క్వీన్ D3 అనే మూవ్కి బాబీ ఇచ్చిన response knight captures d5, c captures d5, pawn to b5. ఈ పొజిషన్లో రిషెవ్స్కీ తన C3లో ఉన్న పాన్ని పుష్ చేయలేరు, అదొక బ్యాక్వర్డ్ వీక్ పాన్గా మిగిలిపోతుంది. దీనికి రిషెవ్స్కీ ఇచ్చిన response pawn to e4, bishop f8. ఈ పొజిషన్లో బాబీ E4లో ఉన్న పాన్ని అలాగే C3లో ఉన్న పాన్ని అటాక్ చేస్తున్నారు. అలాగే ఈ రెండు పాన్స్లో బాబీ ఏదో ఒక పాన్ని క్యాప్చర్ చేయొచ్చు. Samuel Reshevsky ఏం ఆడతారో దాని మీద ఆధారపడి ఉంటుంది. బాబీ ఆడిన బిషప్ F8 అనే మూవ్కి Samuel Reshevsky ఇచ్చిన response rook b4, defending the e4 pawn. అలాగే ఈ పొజిషన్లో రిషెవ్స్కీ తన C3లో ఉన్న పాన్ని C4కి ఇలా పుష్ చేయొచ్చు.
దీనికి బాబీ ఇచ్చిన response rook e5, pawn to c4, rook b to e8. ఈ మూవ్తో బాబీ తన రుక్స్ని ఈ ఫైల్లో డెవలప్ చేశారు ఇలా. C captures b5, A captures b5. ఈ పొజిషన్లో రిషెవ్స్కీ కానీ తన క్వీన్తో b5లో ఉన్న పాయింట్ ఇలా క్యాప్చర్ చేశారనుకోండి, క్వీన్ క్యాప్చర్స్ b5. అప్పుడు బాబీ సింపుల్గా తన క్వీన్ని ఇలా a7కి మూవ్ చేసి చెక్ చెప్తారు. ఇప్పుడు బాబీ a3లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే అలా అవ్వకూడదని ఈ పొజిషన్లో Samuel Reshevsky తన కింగ్ని h1కి మూవ్ చేసేస్తారు. ఎందుకంటే g1 square మీద ఉంచడం అంత మంచి ఆలోచన కాదు. రిషెవ్స్కీ ఆడిన కింగ్ h1 అనే మూవ్కి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ e7. ఈ పొజిషన్లో బాబీ ఈ ఫైల్లో రుక్ క్వీన్ రుక్ బ్యాటరీని తయారు చేశారు. దీనికి రిషెవ్స్కీ ఇచ్చిన response queen captures b5, rook capture c4, rook capture c4, queen capture c4, queen d7. ఈ పొజిషన్లో రిషెవ్స్కీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే బాబీ తన రుక్ని ఇలా e7కి మూవ్ చేస్తారని అనుకుంటున్నారు. అప్పుడు రిషెవ్స్కీ తన క్వీన్ని క్వీన్ క్యాప్చర్స్ d6 ఇలా క్యాప్చర్ చేస్తారు. రుక్ బ్యాక్ టు e8. ఇది డిస్కవర్డ్ అటాక్. బాబీ బిషప్ నుండి రిషెవ్స్కీ క్వీన్ పైన queen g3, bishop captures a3, queen captures a3, queen captures d5. ఈ పొజిషన్లో రిషెవ్స్కీకి ఏ5లో ఒక పాస్ పౌన్ ఉంది. ఇక్కడ నుండి గేమ్ కరెక్ట్గా ఆడితే గేమ్ డ్రా అవ్వచ్చు. కాబట్టి ఈ పొజిషన్లో రిషెవ్స్కీ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే అయితే ఈ గేమ్ డ్రా అవుతుంది, లేకపోతే ఆయన విన్ అవుతారు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. రిషెవ్స్కీ ఆడిన క్వీన్ d7 అనే మూవ్కి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ f4. ఈ పొజిషన్లో రిషెవ్స్కీ f4లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేయకూడదు. ఒకవేళ క్యాప్చర్ చేశారనుకోండి అప్పుడు చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Rook captures f4, rook e1 check, rook f1. ఇప్పుడు ఇది mate in 1, rook captures f1 checkmate. చూసారా రిషెవ్స్కీ ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో రిషెవ్స్కీ f4లో ఉన్న బాబీ క్వీన్ని క్యాప్చర్ చేయకూడదు. ఈ పొజిషన్లో రిషెవ్స్కీ ఆడవలసిన మూవ్ క్వీన్ b5. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Queen b5. అప్పుడు బాబీ సింపుల్గా తన క్వీన్ని ఇలా e4కి మూవ్ చేసేస్తారు. Queen e4. అప్పుడు గేమ్ కొనసాగుండేది. బ్యాక్కి వెళ్తున్నాం.
కానీ బాబీ ఆడిన క్వీన్ F4 అనే మూవ్కి Samuel Reshevsky ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ G1. ఇది ఒక బ్లండర్ అని చెప్పొచ్చు. Samuel Reshevsky ఆడిన ఈ బ్లండర్కి బాబీ అడ్వాంటేజ్ తీసుకుని ఆడిన మూవ్ క్వీన్ D4 check. ఈ పొజిషన్లో Samuel Reshevsky కానీ తన రుక్ని ఇలా F2కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు బాబీ సింపుల్గా తన E8లో ఉన్న రుక్ని ఇలా E1కి మూవ్ చేసి చెక్మేట్ చేసేస్తారు. బాబీ ఆడిన క్వీన్ D4 check అనే మూవ్కి Samuel Reshevsky ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ H1. ఈ పొజిషన్లో బాబీ ఒక్క మూవ్లో ఈ గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen F2.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ను చూడగానే Samuel Reshevsky గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో Samuel Reshevsky కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Queen B5, rook E1, rook capture C1, queen capture C1 check, queen F1 blocking the check. ఇప్పుడు ఇది mate in 1, queen captures F1 checkmate. చూసారా Samuel Reshevsky ఎలా చెక్మేట్ అయిపోతున్నారు? ఒకసారి Samuel Reshevsky రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో Samuel Reshevsky కానీ తన క్వీన్ని F5కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. క్వీన్ F5. ఈ లైన్లో కూడా Samuel Reshevsky checkmate అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Queen captures F5, rook captures F5, rook E1 check, rook F1. ఇప్పుడు ఇది mate in 1, rook captures F1 checkmate. చూసారా ఈ లైన్లో కూడా Samuel Reshevsky ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. బాబీ తన ఫస్ట్ గేమ్ని డ్రా చేసిన తర్వాత ఇది 5వ విన్ వరుసగా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 1970వ సంవత్సరంలో Palma de Mallorca Interzonal టోర్నమెంట్లో రౌండ్ 6లో బాబీ ఫిషర్కి అలాగే Samuel Reshevskyకి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.